Praise the Lord. Good morning. ఆదరణ కలిగించే దేవుని మాట. యెహోవా, నీవు మాకు సమాధానం స్థిరపరచుదువు. నిజముగా నీవు మా పక్షము నుండి మా పనులన్నిటినీ సఫలపరచుదువు. యెషయా గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము పన్నెండవ వచనము. O Lord, you will ordain peace for us, for you have indeed done for us all our works. Isaiah chapter twenty six twelve. దేవా, మరి మా పనులన్నిటినీ సఫలపరచువాడవు నీవు ప్రభా. సమాధానము దయచేవాడవు, మమ్మల్ని స్థిరపరచువాడవు నీవు ప్రభా. దేవుడు మన ఎడల అధికమైన కృపచేత మన కుటుంబాలను, మనల్ని, మన సంఘములను బలపరుస్తూ మనల్ని ముందుకు నడిపిస్తున్నాడు. మరి నిజముగా ఆయన మన పక్షాన మనకు కావలసిన ప్రతి అవసరతలు తీరుస్తూ మన పనులన్నిటినీ ఆయన చక్కబెడుతూ మన పనులన్నిటినీ సఫలపరుస్తున్నాడు. ఆయన ప్రార్థన చేసినప్పుడు, మొరపెట్టినప్పుడు ఆయన ఉత్తరమిచ్చే దేవుడిగా మన పక్షాన ఉన్నాడు. మనకు సమాధానం దయచేయగల దేవుడై ఉన్నాడు. మరి ఈరోజు నువ్వు ఎలాంటి సమస్యలు ఉన్నప్పటికీ ఇలా నీ పనులు భారము యెహోవా మీద మోపము అని దేవుని వాక్యము తెలియజేస్తున్న రీతిలో ఆ నీ పనులన్నిటి విషయంలో మరి దేవునికి అప్పచెప్పుము, ఆయనే సఫలపరచునుగాక. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీ బిడ్డలను దర్శించండి తండ్రి ప్రభా. వారి పనులన్నిటిలో విషయంలో మీ కార్యములు జరిగించి వారిని సఫలపరచమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.